Chandu Srinivas గారు, chiranjeevi గారు ఇవాళ నిన్న WAVE World Audio Visual Entertainment Summit దానికి సంబంధించిన సన్నాహక మీటింగ్లో పాల్గొన్నారు. దానికి ప్రత్యేకంగా chiranjeevi గారు అభినందిస్తూ ట్వీట్ చేశారు. అట్ the same time చాలామంది ప్రముఖులు అందులో పాల్గొన్నారు. ఏంటి ప్రధానమంత్రి narendra modi గారి యొక్క లక్ష్యం ఏంటి, ఏ రకమైన కళను ఆయన కంటున్నారు, వీళ్ళు ఏ రకమైన భాగస్వామ్యాలు అవ్వబోతున్నారు?
ఇది రెండు వేల ఇరవై ఐదులో మన దేశంలోనే ఇది వరల్డ్ ఈ కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మీరన్నట్టు వేవ్ అనేది విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఇది మొత్తం కలిపి సబ్మిట్ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఇండియాలోనే.
సమ్మిట్.
దానికి ఒక అడ్వైజరీ బోర్డు అని పెట్టుకున్నాడు. ఆ అడ్వైజరీ బోర్డులో దక్షిణ భారతదేశం నుంచి చూస్తే chiranjeevi గారిని, chiranjeevi గారి యొక్క ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా ఎలా వచ్చిందో కూడా ఆయన ఆ జూమ్ మీటింగ్లో చెప్తూ మనం చూసాం. అటువంటి అవకాశం chiranjeevi గారికి వచ్చింది. ఆ తర్వాత ప్రముఖ పారిశ్రామికవేత్తలు మహేంద్ర ఆనంద్ మహేంద్ర గారికి కావచ్చు, తర్వాత రిలయన్స్ అధినేతలకు కావచ్చు, చాలామందికి వచ్చింది. వాళ్ళతో పాటుగా మనం చూస్తే చలనచిత్ర రంగం నుంచి షారూఖ్ ఖాన్ కానించి, రజనీకాంత్ కానించి, ఆ తర్వాత మోహన్ లాల్, తర్వాత వీళ్ళందరికీ కూడా దీనికి రావటం అంటే అంటే మన దేశ ప్రతిష్ట ఆస్కార్ రేంజ్కి వెళ్ళిపోతుంది.
అమితాబ్ బచ్చను,
ఒక ఎంటర్టైన్మెంట్ సాధనం ప్రపంచం కూడా అందించే స్థాయికి ఎదుగుతుంది. ప్రపంచం అంతా మన వైపు ఈ డిజిటలైజేషన్ చూడటానికి అవకాశం వచ్చింది. కాబట్టి దీన్ని మనమే ఎంత ఎంత సెంటర్గా అట్రాక్ట్ అవుతున్నప్పుడు, అన్ని భాషల్లో ముందుకెళ్తున్నప్పుడు ఒక అంతర్జాతీయ సదస్సు పెట్టి మా స్ట్రెంత్ ఏంది, మా క్యాపబిలిటీ ఏంది, మా కెపాసిటీ ఏంది, ఆస్కార్ రేంజ్కి ఏ విధంగా ఎదుగుతున్నాం అనేది ప్రపంచాన్ని చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడో మట్టిలో మాణిక్యాలని దరిపల్లి రామయ్య అని, కోటి మొక్కల రామయ్యని ఖమ్మం నుంచి ఐడెంటిఫై చేసే చేసిన కేంద్ర ప్రభుత్వం మరి చలనచిత్ర రంగంలో తనకంటూ ఒక విశిష్ట పేరు తెచ్చుకున్న chiranjeevi గారు కావచ్చు, మిగతా ఇంతమందికి అవకాశం వచ్చిందంటే మామూలు విషయం కాదు కదా. అదే అది మనం ఆహ్వానించదగ్గ పరిణామంగా తెలుగు జాతికి ముందు chiranjeevi గారిని పిలవటం కావచ్చు, నాగార్జున గారు, మిగతా అట్లా ఎవరైతే పిలుస్తున్నారో ఒక అంటే ప్రతిభకి పట్టం కట్టినట్టే. అంటే మోదీ గారు గతంలో ఎంతోమంది పాలకులు వస్తుంటారు పోతుంటారు, అంతే తప్పితే ఇంత కన్స్ట్రక్టివ్గా మన దేశంలో ఉన్న ఏంటి వనరులు ఏంటి, మన దేశంలో ఏ విధంగా ఇప్పుడు మేధావులు వలస అంటారు, బ్రెయిన్ డ్రైన్ అని దాదాబాయి నౌరోజీ గారి సిద్ధాంతం చెప్పాడు. మరి ఇక్కడి నుంచి వలస వెళ్ళి ఇతర దేశాల్లో ఉపయోగించుకుని ఇతర దేశాల్లో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి అధిపతులుగా అవుతున్నారు మన వాళ్ళు. వాళ్ళ వలస వెళ్లకుండా ఇక్కడే మన స్ట్రెంత్ ప్రపంచాన్ని తెలియజేసే భాగంగా మోదీ గారు తీసుకునే ఈ కార్యక్రమం అనేది చాలా మంచి బృహత్త కార్యక్రమం కార్యక్రమంగా మనం చూడాలి.
అంటే మోదీ గారి దూరదృష్టి గురించి మనం మాట్లాడుకోవాలి. ఏదున్నా కానీ ఆయన విజన్ చేయగలుగుతాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిని మనం విజనరీ అంటాం కానీ అలాగే విజనరీనే, ఏం డౌట్ ఏం లేదు. At the same time Modi గారు కూడా విజనరీ అండి. ఆయన విజన్ చేయగలుగుతాడు. భవిష్యత్తులో ఏం జరగబోతుంది. మన చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు?
నేను ఇనుముకు సంబంధించి ఇనుప ఖనిజం ఎలా రావాలి అనేది ఒక టెక్నాలజీ పరంగా ఒకటి చెప్పాను నేను. సాధారణంగా అయితే అది ఏ ముఖ్య ఏ ప్రధానమంత్రికి అర్థం కాదు, అర్థం చేసుకోలేరు వాళ్ళు, ఇంత అవసరమా అంటారు. మోదీ గారికి అది అర్థమైంది. ఆయన దూరదృష్టి, ఆయనకున్న యొక్క అవగాహన అమోఘం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పొగిడారు. ఇవాళ మోడీ గారు బహుశా చూసి ఉంటారు అంతర్జాతీయంగా మన సినిమాలకు వస్తున్న ప్రాముఖ్యత ఏంటి. చాలా ఫిల్మ్ ఫెస్టివల్స్ జరుగుతూ ఉంటాయి చందు శ్రీనివాస్ గారు. ఆ సినిమాలకి మనం వెళ్తుంటాం, ఆ ఫిల్మ్ ఫెస్టివల్స్కి మన వాళ్ళు వెళ్తుంటారు, ఆస్కార్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి మనం వెళ్తూ ఉంటాం. కానీ ఎందుకు మనమే మన దగ్గరికి వాళ్ళు మన గురించి ఎందుకు గొప్పగా చెప్పుకోకూడదు అనే ఒక తపనతోటి ఇది ఏర్పాటు చేశారేమో అనుకుంటున్నాను నేను.
నూటికి నూరు శాతం
ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఒక ఆస్కార్ అవార్డు వాళ్ళు ఇస్తే మనం ఆస్కార్ అవార్డుకి మనం ఎంపిక అయితే మనం గొప్పగా ఫీల్ అవ్వడం ఏంటి? మనం అలాంటి అవార్డులు, మనం అలాంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు భారతదేశానికి వచ్చి ఈ ఫెస్టివల్లో అవార్డులు తీసుకోవటాన్ని వాళ్ళు ఎందుకు గొప్పగా ఫీల్ కాకూడదు కదా? సో మనము వరల్డ్ లీడర్గా అమెరికానే కాదు, మనం కూడా ఎదిగేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాం. మనం టాప్ ఫైవ్లో మనం ఒకళ్ళు ఉన్నాం ఇవాళ వరల్డ్ ఆర్థికంగా.
అంతే. ఆర్థికంగా
జనాభా అండి, యువత ఇప్పుడు దేశంలో మనం చూస్తే
ఎక్కువ యూత్ మన దేశంలో ఉంది కదా.
చైనా కూడా పడిపోయింది, యువకులు లేరు. చైనాలో కూడా ఏజ్, సగటు ఏజ్ పెరిగిపోయింది, ఫార్టీ ప్లస్కి వెళ్ళిపోయింది. మన దగ్గరే ఎక్కువ మంది యువకులు ఉన్నారు. చైనా ఆందోళన చెందుతోంది. సో వాళ్ళు ఇవాళ అంత సూపర్ పవర్గా ఎదగడానికి కూడా కారణం ఆ జనాభా మ్యాన్ పవర్ను ఉపయోగించుకుని ఎదిగారు వాళ్ళు. మనం ఇప్పుడు ఉపయోగించుకునే దిశలో ఉన్నాం. సో డెఫినెట్గా రాబోయే భవిష్యత్తు మనదే అన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఫెస్టివల్స్, ఇలాంటి సమ్మిట్లు పెట్టడం ద్వారా ప్రపంచాన్ని మన వైపుకు ఆకర్షించడం, ప్రపంచంలో ఎవడైనా ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకున్నా ఏం చేసుకోవాలన్నా భారతదేశంలో చేసుకుని చాలా చాలా తక్కువ ఖర్చు అయింది కదా సార్. ఇప్పుడు మీరు ఒక షూటింగ్ చేసుకోవాలి సార్, అమెరికాకి వెళ్ళి షూట్ చేస్తున్నాం మనం. షూట్ చేస్తే మనకి ఎంత ఖర్చు అవుతుంది? చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. మనమే కాదు ఇతర దేశాలు కూడా. అలాగే మనం మంచి షూటింగ్ స్పాట్స్, మంచి పర్యాటక ప్రదేశాలు మనం డెవలప్ చేసామనుకోండి, మన దగ్గరికి వస్తే కెమెరా, మన దగ్గరికి ఒక హీరోయిన్ హీరో తీసుకొస్తే మొత్తం అయిపోయేలాగా మన దగ్గర నాగార్జున గారు కూడా అక్కినేని నాగా అక్కినేని స్టూడియోస్లో ఆ రకమైన ఎక్విప్మెంట్, కొత్త కొత్త ఎక్విప్మెంట్ తెస్తున్నాడట. తద్వారా ఏంటంటే ఒక ఇంగ్లీష్ సినిమా సైతం ఇక్కడ షూట్ చేసుకుని, ఇక్కడ ఎడిటింగ్ చేసుకుని, ఇక్కడ పోస్ట్ ప్రొడక్షన్ చేసుకునే ఒక సౌకర్యాన్ని ఇక్కడ కల్పించాలనేది ఒక లక్ష్యం సార్. ఆ లక్ష్యంలో భాగంగా ఈయన కల్పించే సమ్మిట్ ఏదైతే పెట్టే సమ్మిట్ ఉందో అది దోహదపడే అవకాశం.
ఈ అడ్వైజరీ బోర్డు కూడా చాలా నిపుణులు పెట్టారు. తర్వాత మీరు అన్నట్టుగానే ఎన్ని ఈ వేవ్ అనేది పేరు కూడా మంచి పేరు పెట్టాడు, వావ్ అనేలాగా ఉంది, అందరు ప్రశంసించేలాగా ఉంది.
<laughs>
మన దగ్గర ఉన్న స్కిల్ని మనం ఉపయోగించుకోవాలా అనేది ప్రపంచాన్ని తెలియజేయాలనే ఆలోచన మోదీ గారికి రావటం, ఇటువంటి అడ్వైజరీ బోర్డు పెడతాం, chiranjeevi గారు లాంటి గొప్ప వాళ్ళని ఆహ్వానించడం చాలా మంచి పరిణామంగా భావించాను.
అవును, డెఫినెట్ డెఫినెట్గా. Thank you sir, thank you. నమస్తే.